మేడం నమస్తే అండి. మరి ప్రస్తుతం చూస్తున్నాం రాష్ట్రంలో పోలవరం విషయంలో గత ప్రభుత్వం చూసాం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అవినీతి జరిగింది chandrababu నాయుడు వల్ల, ఏటీఎంలో వాడుకున్నాడని చెప్పేసి ప్రతి సోమవారం పోలవరం అని చెప్పేసి తన భజన చేయించుకున్నాడని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేసి రివర్స్ టెండరింగ్ కూడా వెళ్ళడం చూస్తాం. ఈరోజు chandrababu నాయుడు అధికారంలోకి వచ్చి మరలా సోమవారం పోలవరం అంటూ కూడా ఈరోజు ప్రారంభిస్తూ ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుంది? గతంలో ఎలా జరిగింది పోలవరం పనులు అనేవి, జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఏం జరిగింది అసలు పోలవరం మీద, ఈరోజు ఎలా ఉండబోతుంది అంటారు? ఏంటి అసలు?
ఏమండి, ఒక పరిపాలన చేసే నాయకుడు ఎవరన్నా ఉన్నారు అంటే chandrababu నాయుడు గారు. ఒక విధ్వంసం పాలన చేసే నాయకుడు ఎవరన్నా ఉన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఐదు సంవత్సరాలు ఆయన ఏదో చేస్తాడని చెప్పి ప్రజలంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించారు. గెలిపించి అధికారంలోకి వచ్చిన కాడి నుంచి ఒక పోలవరం పక్కన పెట్టేసేసారు. ఒక అమరావతి రాజధాని నిర్మించుతారనుకుంటే రాజధాని పక్కన పెట్టేశారు. ఇవాళ ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు ఆయనకు అంత బ్రహ్మరథం కట్టి నూట యాభై ఒక్క సీటు ఇస్తే ఈ రాష్ట్రానికి కానీ ఈ రాష్ట్ర ప్రజలకు కానీ జగన్మోహన్ రెడ్డి చేసిన పని ఏదైనా మంచి అనేది ఉందా లేదని చెప్పి ప్రజలందరూ కూడా వాళ్ళు గుర్తించారు. కాబట్టి గత ప్రభుత్వంలో బాబుగారు సీఎంగా ఉన్నప్పుడు సోమవారం పోలవరం అని అక్కడ జరిగే పనులన్నీ కూడా అన్ని నియోజకవర్గాల నుంచి కూడా వెళ్ళి ప్రజలు అన్ని జిల్లాల నుంచి కూడా వెళ్ళి పోలవరం చూసి రండి అని నిర్మించుతున్నానని చెప్పి అక్కడ ప్ర రైతులకు కూడా ఎంతో ఆనందంగా ఈ పోలవరం పూర్తి అయితే మా పొలాలు పంట పొలాలు పంటలు పండుతాయి అన్నీ బాగుంటాయని చెప్పి కూడా ప్రజలు ఎంతో ఆనందంగా ఉన్నారు బాబుగారి ప్రభుత్వంలో పోలవరం పనులు జరుగుతుంటే. ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక ఒక ఒక బొచ్చ సిమెంట్ వేసాడా లేకపోతే ఒక ఇటుకరాయి పెట్టాడా, ఏమన్నా పనులు జరిగినాయా? మళ్ళీ వాళ్ళ బాబుగారు అధికారంలోకి వచ్చి నెల రోజులు కూడా పూర్తి అవ్వలేదండి, పది రోజులు కూడా పూర్తి అయిందో లేదో ఆయన ప్రమాణ స్వీకారం చేసి కూడా ఇవాళ పోలవరం మీద దృష్టి పెట్టారు. బాబుగారు ప్రమాణ స్వీకారం చేయకముందే అమరావతిలో కంచి అడవిలాగా అయిపోయింది, అవన్నీ తొలగించేసి ఇవాళ అమరావతిలో కూడా పనులు జరిపించుతున్నారు. అంటే ఇలాంటి chandrababu నాయుడు గారు ఈ రాష్ట్రానికి కావాలని ప్రతి ఒక్కళ్ళు కూడా అనుకున్నారు. వైసీపీకి ఓట్లు వేసిన వాళ్ళు, వైసీపీ నాయకులు కూడా ఇవాళ మన జగన్ రెడ్డి వచ్చిన కాడి నుంచి మొత్తం సర్వనాశనం అయిపోయింది, chandrababu నాయుడు గారు, లోకేష్ గారు, pawankalyan గారు ఈ రాష్ట్రానికి అవసరం అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తించారు. కాబట్టి ఎవరు ఊహించనంత మెజార్టీతో వాళ్ళ వైసీపీ వాళ్ళని ఓడించేసి టీడీపీ నాయకుల్ని, ఎమ్మెల్యేలను కానీ జనసేన ఎమ్మెల్యేలను కానీ ఇంత ఘన మెజార్టీ ఇచ్చారంటే ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇవాళ గుర్తెరిగారు. కాబట్టి ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అదృష్టం బాగుంది కాబట్టి ఇవాళ chandrababu నాయుడు గారు సీఎంగా కుర్చీలో కూర్చోబెట్టామండి. ఈ ఇప్పుడు ఏ విధంగా అయితే chandrababu నాయుడు గారు ఇక్కడ పనులన్నీ కూడా ఏ విధంగా పరుగులు పెట్టిస్తారో ఇప్పుడు అర్థమవుతుంది ప్రతి ఒక్కళ్ళకి కూడా కూడానండి. అది
అదే అంటే ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చూసాం మంత్రి పదవులు ఎవరైతే ఇరిగేషన్ మినిస్టర్గా అంబటి రాంబాబు గారు, అనిల్ కుమార్ యాదవ్ గారు సవాళ్ళు చేశారు కదా. సో ఈ రోజున చూసాం పయ్యావుల కేశవ్ గారు, నిమ్మల రామానాయుడు గారు, వీళ్ళందరూ కూడా ఇరిగేషన్ సంబంధించి కానీ వ్యవసాయానికి సంబంధించి అచ్చెన్నాయుడు గారు, ఇలాంటి మంత్రులు, ఈ మంత్రులకి తేడా ఎలా అనిపిస్తుంది అసలు?
ఏమండి, వ్యవసాయం గురించి తెలిసిన మనుషులు, వ్యవసాయ రైతు గురించి ఆలోచించే మనుషులు నిమ్మల రామానాయుడు గారు కానీ, మరి పయ్యావుల కేశవ్ గారు కానీ, అచ్చెన్నాయుడు గారు వాళ్ళు కానీ రైతుల గురించి ఆలోచించి ఈ రాష్ట్రంలో ఎలా ఉంటే ఏ సదుపాయం ఏ వనరులు ఉంటే రైతులు పంటలు పండించుకుంటారు, ఈ రైతు బాగుపడతాడు, రైతు గురించి ఆలోచించిన నాయకులు వీళ్ళండి. రైతుల్ని సర్వనాశనం చేసేసే నాయకులు అంబటి రాంబాబు, అనిల్ యాదవ్. కాబట్టి పోలవరం వైపు వీళ్ళు ఎన్నిసార్లు వెళ్ళారో ఒక్కసారి ఈ రాష్ట్ర ప్రజలకి లెక్క చెప్పాలండి. పోలవరంలో ఏ పనులు జరుగుతున్నాయి, ఏ ప్రాజెక్టు నిర్మిస్తున్నారా, పనులు జరుగుతున్నాయా లేదా అని వీళ్ళు ఏ రోజన్నా అక్కడికి వెళ్ళి చూసి కానీ ఈ రాష్ట్ర రైతాంగం గురించి ఆలోచించిన మంత్రులండి వాళ్ళు. చెత్త మంత్రులు కాబట్టి అలాంటి చెత్తను జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టుకుని అలాంటి పదవులు ఇచ్చాడు కాబట్టి ఇవాళ ప్రజలు గుర్తెరిగారండి. గుర్తెరిగి నిమ్మల రామానాయుడే కానీ, అచ్చెన్నాయుడు గారే కానీ, పయ్యావుల కేశవ్ గారే కానీ, ఇవాళ ఈ గెలిచిన ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇవాళ వీళ్ళు రాష్ట్రం కోసం ఆలోచించే ఎమ్మెల్యేలు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తెరిగి ఇవాళ ఆ టీడీపీ నాయకులకి ఎమ్మెల్యేలను గెలిపించారండి అత్యధికమైన మెజార్టీతో. వాళ్ళేంటండి రూముల్లో కూర్చుని పద్దాకులు లోకేష్ గారిని, chandrababu నాయుడు గారిని, pawankalyan గారిని విమర్శించడం తప్ప వైసీపీ ఎమ్మెల్యేలు చేసింది ఈ రాష్ట్ర ప్రజలకి మేము ఇది మంచి చేసామని వాళ్ళ దగ్గర ఏమైనా నిరూపించుకోవటానికి ఇవాళ ఉందా? వాళ్ళు మాట్లాడమనండి.
అదే. సో మరో పక్కన చూస్తాం జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోనే సచివాలయం సెట్టింగ్స్ వేయడం చూస్తున్నాం కదా, దాదాపు మూడు కోట్ల అరవై మూడు లక్షలు ఖర్చు పెట్టి ప్రజా సొమ్మునంతా కూడా తన ఇంట్లో సెట్ చేయించడం ఎలా అనిపిస్తుంది అసలు?
ఇవాళ ప్రజాధనం వీళ్ళు వచ్చిన కాడి నుంచి ఐదు సంవత్సరాల నుంచి ఎంతో ఎన్నో వేల కోట్లు దోసేశారు, ప్రజలను ఎత్తిన ఎంతో భారం మోపారు. ఇవాళ ఆయన సచివాలయానికి వెళ్ళాలి కండి. ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు నువ్వు సచివాలయంకి వెళ్ళి ప్రజల తరపున నువ్వు పోరాడాలి. ప్రజల సమస్యలు ఏమైనా ఉంటే chandrababu నాయుడు గారు అసెంబ్లీ సమావేశాలు జరిగేటప్పుడు నువ్వు టీడీపీ నాయకుల్ని, జనసేన నాయకుల్ని, బీజేపీ నాయకుల్ని నువ్వు విమర్శించాలి. ఈ పని చేయట్లా మీరు ఈ రాష్ట్రంలో ఈ ప్రజలు ఇబ్బంది పడుతున్నారని మీరు అడగాలి. అసెంబ్లీకి రాకోకుండా నువ్వు ఇంట్లోనే మూడు కోట్ల అరవై లక్షలు పెట్టి నువ్వు సెట్టింగ్ చేయించుకున్నావంటే ఇట్లాంటి సీఎం ఈ రాష్ట్రానికి అవసరం అండి? ఇట్లాంటి సీఎం ఈ రాష్ట్రానికి అవసరమా అని చెప్పి వాళ్ళ ప్రజలు ఏం చేశారు? బుద్ధి చెప్పి, అయ్యా ఇంకా నీ కష్ట నువ్వు పెట్టే బాధలు మేము పడలేము, ఇంకా మాకు ఇంకా ఇంకా అప్పుల పాలు అయిపోతున్నాయని చెప్పి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కింద స్థాయి నుంచి పై స్థాయి వాళ్ళ వరకు కూడాను జగన్మోహన్ రెడ్డి గారు చేసే అరాచకం తట్టుకోలేక, ఈ అప్పుల బాధలు భరాంచలేక, చేసుకోవటానికి చేతి పని లేక, వ్యాపారస్తులకి వ్యాపారాలు లేక, ఇవాళ ఈ రాష్ట్ర ఈ రాష్ట్రానికి అమరావతి రాజధాని అనేది లేక, చదువుకునే పిల్లలు యువత యువకులకి ఉద్యోగాలు లేక నిరుద్యోగులు ఎంతోమంది రోడ్డును పడి ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన కాడి నుంచి గంజాయిమయం చేసేసాడు ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని. గంజాయిమయం చేసేసాడు కాబట్టి ఇట్లాంటి నాయకుడు అవసరం లేదని ప్రజలు బుద్ధి చెప్పి పంపిస్తే ఇవాళ ఏం చేశాడు? అసెంబ్లీకి రావటానికి కూడా మొహం చల్లక సిగ్గేసి ఇవాళ ఇంట్లోనే మూడు కోట్ల అరవై లక్షల ప్రజాధనం దుర్వినియోగం చేసి జగన్ రెడ్డి ఇంట్లోనే సెట్టింగ్ చేసుకున్నాడు. అది ఎవరికి ఉపయోగపడుతుందండి? ఇప్పుడు అది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడదా?
ఇంట్లో సెట్టింగ్ దేనికి ఆయనకి చేయించుకోవటం? నువ్వు ఉంటే అసెంబ్లీకి వెళ్ళు, అసెంబ్లీలో బాబు గారు అన్నీ అమర్చేసి బంగారు పళ్ళెంలో పెట్టి ఈ ఆంధ్ర రాష్ట్రం నీకు అప్పచెప్పాడు. ఏం చేశావు నువ్వు? ఐదు సంవత్సరాలు కుక్కలు చింపిన ఇస్తర చేసేసావు. ఒక పరిశ్రమ రాలా, ఒక చదువుకున్న యువత యువలకి యువకులకి ఉద్యోగాలు లేవు. ఇవాళ బాబు గారు తొలి సంతకం దేని మీద పెట్టారండి? దేని మీద పెట్టారు? అదే నాయకుడికి చదువుకున్న యువత యువకులకే ఉద్యోగాలు లేని నిరుద్యోగులు ఎంతోమంది ఉన్నారు. ఇవాళ టీచర్ పోస్టులు ఎన్నో వేల వన్ వేలు ఖాళీగా ఉన్నాయని చెప్పి ఇవాళ బాబు గారు మెగా డిఎస్సి మీద ఫస్ట్ సంతకం పెట్టారు. ఇవాళ ఉద్యోగస్తులు ఎంతో ఆనందంగా ఉన్నారు. ఈ జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక ఒక్కళ్ళకి ఉద్యోగం ఇప్పించాడండి. ఐదు వేల రూపాయలకి వాలంటరీ వ్యవస్థను వాడుకున్నాడు. నిన్ను గెలిపి నీ ఎమ్మెల్యేలను కూడా నువ్వు పట్టించుకోవాలా? ఇవాళ నీకు కష్టపడి నీ పార్టీకి పనిచేసిన కార్యకర్తలను కూడా నువ్వు పట్టించుకోవాలా? ఎస్సీ ఎస్టీలను చంపేసేసి నీ కార్య నీ నాయకులు నీ కార్యకర్తలు చంపేసేసి డోర్ డెలివరీ చేసినా కూడా ఆ కుటుంబాలను నువ్వు పట్టించుకోవాలా? ఇవాళ ఎంతోమంది మీద అరాచకం చేశాడు ఐదు సంవత్సరాల నుంచి కూడా. ఇలాంటి నాయకుడు అవసరం లేదని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా chandrababu నాయుడు గారిని, లోకేష్ గారిని, pawankalyan గారికి ఇవాళ ఎక్కడో గుడి కట్టడం కాదండి, నాలుగు రోడ్ల సెంటర్లోనో ఎక్కడో గుడి కడతారు. ఇవాళ ప్రజలు బాబు గారికే కానీ, లోకేష్ గారికే కానీ, pawankalyan గారినే కానీ ఇవాళ గుండెల్లో గుడి కట్టుకున్నారు ఈ ముగ్గురు నాయకులకి కూడా. ఇవాళ గుండెల్లో గుడి కట్టుకుని మాకు అబ్బా ఎంతో ప్రశాంతంగా ఉంది ఈ జగన్మోహన్ రెడ్డిని ఓడిచ్చేసినా కానీ ఇవాళ ప్రతి ఒక్కళ్ళ నోటిన వింటున్నామంటే మాకు స్వతంత్రం వచ్చింది అని ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో ఆనందంగా మాకు భయం లేకుండా తిరుగుతున్నామని అనుకుంటున్నారు. గుండెల్లో గూడు కట్టుకున్నారు ఈ నాయకులకి. పేదరికం లేని రాష్ట్రంగా నేను చూడాలని chandrababu నాయుడు గారి కల ఒకటేనండి. ఆ కల ఆయన నెరవేరుస్తారని వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా నమ్మారు. బాబు గారిని సీఎంగా అసెంబ్లీకి కౌరవ సభ కాదు గౌరవమైన సభలో నేను అడుగు పెడతానని ఆనాడు భువనమ్మను విమర్శించిన రోజు బాబు గారు కన్నీళ్లు నీరు పెట్టుకుని ఏ విధంగా అయితే బయటకు అడుగు పెట్టారో మళ్ళీ సీఎం చేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎంతో మెజార్టీతో ఎంతో ఘనతతో ఆయన మళ్ళీ అదే కుర్చీలో కూర్చోబెట్టారంటే ప్రజలండి ఏదైనా చేసేది ప్రజలు చెయ్యాలి, ప్రజలు ఇచ్చిన తీర్పు అండి ఇది. ఇవాళ నా బాబు గారిని గుర్తెరిగారు కాబట్టి ఇవాళ IT కంపెనీలే కానీ ఇక్కడ ఉద్యోగాలు రావాలంటే ఈ నాయకుడు కావాలి, పేదరికం లేని రాష్ట్రం కావాలి అంటే chandrababu నాయుడు గారు రావాలి అని చెప్పి ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా ముక్త కంఠంతోనండి, ముక్త కంఠంతో కష్టపడ్డారండి టీడీపీ పార్టీని గెలిపించుకోవడానికి, chandrababu నాయుడు గారిని సీఎంగా చేయటానికి కూడాను. ఇవాళ మా అదృష్టం అనుకుంటున్నామండి ఇవాళ బాబు గారిని మేము గెలిపించుకోవటము.